రాబోయే సార్వత్రిక ఎన్నికలను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు సర్వం సిద్ధం చేస్తున్నామని గుంటూరు రేంజ్ ఐజీ జి పాల్రాజ్ తెలిపారు. ఒంగోలు డీఎస్పీ కార్యాలయంతో పాటు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఉన్న అన్ని విభాగాలను ప్రకాశం జిల్లా ఎస్పీ మల్లికా గారితో కలిసి తనిఖీ చేశారు. ఈ ఏడాది జరిగే ఎన్నికల్లో గత ఎన్నికల కంటే అదనంగా పోలీస్ సిబ్బందిని వినియోగిస్తామని తెలిపారు. ఎన్నికల కమిషన్ నిబంధనలకు అనుగుణంగా పోలీస్ సిబ్బందిని పెంచుతామని చెప్పారు. అదేవిధంగా రౌడీ షీటర్లను బైండ్ ఓవర్ చేయడంతో పాటు నాన్ బెయిలబుల్ వారెంట్ల అమలుకు ఆదేశాలు ఇచ్చామని వివరించారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాల నియంత్రణలో కఠినంగా వ్యవహరిస్తామని, సమస్యాత్మక గ్రామాలపై ప్రధానంగా దృష్టి పెడతామని చెప్పారు. అదేవిధంగా ఎన్నికల నిబంధనలకు అనుగుణంగా బదిలీలు ఉంటాయని, ఈ మేరకు ఈ నెల 9, 10వ తేదీలో జరిగే సమావేశంలో ఎన్నికల ప్రణాళిక సిద్ధం చేసి ఉన్నతాధికారులకు అందజేస్తామని వెల్లడించారు. తొలుత జిల్లా పోలీస్ కార్యాలయంలో డీసీఆర్బీ సిబ్బందితో మాట్లాడి పలు సూచనలు చేశారు. అనంతరం విధుల్లో ప్రతిభ కనపరిచిన వారికి రివార్డులతో పాటు గుడ్ సర్వీస్ను ప్రకటించారు. ఒంగోలు దర్శి డిఎస్పీలు కె నారాయణస్వామిరెడ్డి, టి అశోకవర్ధన్, సిఏలు జగదీష్, భక్తవత్సల్ రెడ్డి, ఎం లక్ష్మణ్, శ్రీనివాసరెడ్డి, రంగనాథ్, ఎస్ఐ బాబురావులు ఐజీ పాల్రాజుకు ఘనంగా స్వాగతం పలికారు.
వెనకాల అందరూ వెనకాల సార్.
బేసికల్లీ ఇది ఎలక్షన్ ఇయర్ కాబట్టి మనకి ఎలక్షన్లు అతి తొందరలో జరగబోతున్నాయి కాబట్టి ఈ పోలీస్ స్టేషన్ల విజిట్స్, అట్లాగే సూపర్వైజర్ ఆఫీసర్ల విజిట్స్ కూడా చేయటం జరుగుతూ ఉంది. అంటే ఎలక్షన్ వర్క్ ఏం జరుగుతూ ఉంది, బైండ్ ఓవర్స్ ఎన్ని జరుగుతూ ఉన్నాయి, ఎన్ఫోర్స్మెంట్ వర్క్ ఏ విధంగా జరుగుతూ ఉంది, తర్వాత ట్రబుల్ మాంగర్స్ ఎవరెవరైతే ఉన్నారో ఆ ట్రబుల్ మాంగర్స్ని ఐడెంటిఫై చేయడం, అర్లియర్ ఎలక్షన్ అఫెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క స్టేటస్, అదేవిధంగా ఎన్బిడబ్ల్యూ ఎగ్జిక్యూషన్, ఎన్బిడబ్ల్యూ కూడా బాడీలీ అఫెన్స్కి సంబంధించిన ఎన్బిడబ్ల్యూస్ ఏవి కూడా మన దగ్గర పెండింగ్ ఉండకూడదు. ప్రకాశం జిల్లాలో ఆల్మోస్ట్ 1313 మాత్రమే బాడీల అఫెన్స్లు పెండింగ్ ఉన్నాయి, మిగతా అన్నీ కూడా ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. అట్లాగే ట్రబుల్ మాంగర్స్కి సంబంధించి నార్మల్గా మనం 107 సిఆర్పిసిలో వాళ్ళని బైండ్ ఓవర్ చేస్తాం, 110లో కూడా బైండ్ ఓవర్ చేస్తాం. దాంట్లో కూడా ఆల్మోస్ట్ మ్యాక్సిమం నెంబర్ కూడా చేయటం జరిగింది. అట్లాగే మనకు ఎలక్షన్ ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. అంటే ఎస్ఐ కానీ కానిస్టేబుల్ కానీ వాళ్ళు నేటివ్లో ఉండడానికి అనర్హులు. నేటివ్ జిల్లా అయితే వాళ్ళు ఈ జిల్లా వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. అట్లాగే గడిచిన 4 ఏళ్లలో 3 ఏళ్ళు గనక ఈ జిల్లాలో పని చేసుంటే వాళ్ళు కూడా లా అండ్ ఆర్డర్ పోస్టింగ్లకు పనికిరారు. వాళ్ళు ఓన్లీ ఎస్బీకి కానీ, డీసీఆర్బీకి కానీ, డిటీసీకి కానీ, డిటిఆర్బీకి కానీ మాత్రమే పనికొస్తారు. సో అది ఎక్సైజ్ కూడా చేయించడం జరిగింది. అదేవిధంగా రౌడీ షీటర్లకు సంబంధించి రౌడీ షీటర్లను బైండ్ ఓవర్ చేయటమే కాకుండా అటెండెన్స్ పెట్టడం, వాళ్ళ యాక్టివిటీస్ పట్ల అప్రమత్తంగా ఉండటం, ఇవన్నీ కూడా ఎలక్షన్కి సంబంధించి వర్క్ చేస్తూ ఉన్నారు అందరూ కూడా. ఆ వర్క్కు సంబంధించి సూపర్వైజ్ చేయడం జరుగుతూ ఉంది. అట్లాగే ఎస్పీ గారు డిస్టిక్ గురించి మనం ఎస్పీ గారితో విషయాలన్నీ కనుక్కోవడం జరిగింది. అంత బేసికలీ ఇక గేరప్ అవ్వాల్సిన టైం వచ్చేసింది. We have to be on toes because ఇక మనకు ఇప్పటి నుంచి పని చేస్తే తప్ప లాట్ ఆఫ్ వర్క్ ఉంటుంది. ఎలక్షన్కి సంబంధించి village హిస్టరీ బయటికి తీయటము, అంతకుముందు గత 4 ఎలక్షన్లు 5 ఎలక్షన్లలో జరిగినటువంటి ఏమైనా కేసులు జరిగినా, లేదా అక్కడ గ్రూప్స్ ఉన్నా, క్యాస్ట్ కాన్ఫ్లిక్ట్స్ ఉన్నా, రిలీజియస్ కాన్ఫ్లిక్ట్స్ ఉన్నా, పొలిటికల్ పార్టీస్ మధ్యన కాన్ఫ్లిక్ట్స్ ఉన్నా కూడా వాటి పట్ల మనం స్టడీ చేయటము, ఇప్పుడు ఆ పొజిషన్ ఏ విధంగా ఉంది ఆ విలేజ్లో ఏమైనా గొడవలు జరిగే అవకాశం ఉన్నాయా, ఎంత స్ట్రెంగ్త్ ఉంటే అక్కడ స్ట్రెంగ్త్ ఎంత ఉండాలి, ఆ పోలింగ్ స్టేషన్ కనుక ఉంటే దాంట్లో ఎంత స్ట్రెంగ్త్ పెడితే బాగుంటుంది, ఏ ఫోర్స్ పెడితే బాగుంటుంది, ఇవన్నీ కూడా ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నాము. దానికి సంబంధించిన సమీక్ష జరుపుకోవడం జరిగింది. Thank you.
ఇప్పుడు ఇది అంటే జిల్లాలో ఒక 4 లేదా 3 చోట్ల, 2 చోట్ల నిన్న ఒకటి దర్శి, అంతకుముందు కొండేపి, ఇట్లా మన పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్ఐలు నేరుగా ఏసీబీకి ట్రాప్ కావడం జరుగుతూ ఉంది. ఎందువల్ల, ఏమిటి అసలు అంటే పోలీస్ అంటే?
దీంట్లో ఒక ప్రాంతం అని కాదు, ఎందుకంటే ఇట్లాంటి బ్యాడ్ ఫెలోస్ అన్ని చోట్ల ఉంటారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉంటారు. అన్ని చోట్ల ఎవడైతే డీవియంట్ బిహేవియర్ ఉంటుందో పట్టుబడ్డ మంచిదే కదా, అట్లీస్ట్ మిగతా వాళ్ళందరికన్నా మిగతా వాళ్ళ దగ్గర కూడా తెలుస్తుంది. నెంబర్ 1. నెంబర్ 2, నార్మల్ ఫంక్షనింగ్లో కాకుండా మనం గమనిస్తే ఎస్పీ గారు వచ్చిన 1 ఇయర్లో కూడా చాలా మందిని సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెండ్ చేయటము, ఓరల్ ఎంక్వైరీస్ ఆర్డర్ చేయటము, అట్లాగే మీకు రీసెంట్గా కూడా మన దగ్గర చాలామంది సస్పెండ్ అయ్యారు. మీ తాలూకా స్టేషన్లోనే ఇనాక్షన్కు కూడా మనం సస్పెండ్ చేయడం జరిగింది. మీరు ఇంకోటి మర్చిపోయారు, 2 టౌన్లో కూడా సస్పెండ్ అయ్యాడు కదా, అది మర్చిపోయారు మీరు. సో బేసికల్లీ ఇట్లా డీవెంట్ బిహేవియర్ ఎవరున్నా కూడా వాళ్ళకి ఖచ్చితంగా ఇట్లాగే జరుగుతుంది. ఇదే కాకుండా ఎవరైనా స్టేషన్స్లో సరిగ్గా ప్రజలతో సరిగ్గా బిహేవ్ చేయకపోవడం కానీ, ప్రజల్ని ఇట్లా హెరాస్ చేయటం కానీ, వచ్చిన వెంటనే వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది, వ్యవహరిస్తాం కూడా. సో అది ఇట్లా ఏసీబీకి పట్టుబడ్డం అనేటువంటిది నిజంగా ప్రజలందరూ కూడా చూస్తుంటారు కాబట్టి మిగతా వాళ్ళు కరెక్ట్గా ఉద్యోగం చేసే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే otherwise these fellows will get unnoticed, అట్లా జరిగిపోతుంది. అంటే మన దృష్టికి వచ్చినప్పుడల్లా, నార్మల్గా సుపీరియర్ ఆఫీసర్ దృష్టికి వచ్చినప్పుడల్లా కూడా వాళ్ళ పట్ల యాక్షన్స్ ఉంటాయి. ఎటువంటి యాక్షన్స్ ఉంటాయి? సస్పెండ్ చేస్తారు, తర్వాత ఓయిల్ కండక్ట్ చేస్తారు. కొంతమందిని ఈ జిల్లా నుంచి దాదాపు నాకు తెలిసి ఒక 5 నుంచి 6 మందికి డిస్మిసల్ ఫ్రమ్ సర్వీస్ కూడా చేయడం జరిగింది ఇదే జిల్లా నుంచి, because of their deviant behaviour. ఎందుకు? క్రిమినల్ కేసెస్లో ఇన్వాల్వ్ అవ్వడం ఒకటి, రెండవది ఈ స్మగ్లింగ్ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, అదేవిధంగా ఒక ట్రాక్టర్తో మా డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తే ట్రాక్టర్ యాక్సిడెంట్ చేసి ఆ మనిషి చనిపోతే అక్కడ నుంచి ట్రాక్టర్ వదిలేసి వెళ్ళిపోయాడు వితౌట్ రెస్పాన్సిబిలిటీ. ఎవడో చట్టం తెలియనోడు వదిలేసిపోయినాడు అంటే అర్థం ఉంది. మా డిపార్ట్మెంట్ వ్యక్తే, కాపాడాల్సిన వ్యక్తి అక్కడ యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతే వాళ్ళను ఇమీడియట్గా డిస్మిస్డ్ ఫ్రమ్ సర్వీస్ వరకు తీసుకెళ్ళగలిగాం. Because we have to send a ఒక పంపాలి ఒక సిగ్నల్, డీవెంట్ బిహేవియర్ ఉంటే మీరు తప్పకుండా శిక్షించబడతారు.
సార్, అంతేకాకుండా మనకి ఇక్కడ ఒక ఫ్రెండ్లీ police అనే వాతావరణాన్ని గతంలో ఉన్న అధికారులు తీసుకొని వచ్చి జనాలకి డిపార్ట్మెంట్ని దగ్గర చేసే విధంగా కొన్ని చర్యలు తీసుకున్నారు. దానికి భిన్నంగా ఇప్పుడు మన జిల్లాలో ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా రీసెంట్గా జరిగిన ఘటనలు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు సార్. పెట్రోల్ పోసుకొని తగలబడ్డము, అధికారుల
అంటే కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే, ఇప్పుడు గడిచిన సంఘటనలు మీరు చూస్తే ఒక సంఘటనలో police స్టేషన్కి పిలిచి ఏం చెప్పాడు ఆయన, ఏం చెప్పాడు అనేది కూడా మనం ఆలోచించాలి. ఒక రౌడీ షీటర్తో తిరుగుతున్నావు అని ఆ అబ్బాయిని హెచ్చరించడం జరిగింది కదా. దాంట్లో మనం తప్పుపట్టడం ఏంటంటే, సపోజ్ నీకు అతని పైన కంప్లైంట్ ఉన్నప్పుడు చట్ట పరిధిలోకి ఎందుకు తేవు? చట్ట పరిధిలోకి తెచ్చింటే ఈ ప్రాబ్లం రాదు కదా. నువ్వు చట్ట పరిధిలోకి తీసుకురావాలి. ఓకే, కౌన్సిలింగ్ చేయాలనుకున్నావు, పిలిచి మాట్లాడాలనుకున్నావు, నువ్వు చట్టం అప్లై చేయి. చట్టం అప్లై చేయకుండా చేస్తే ఇలాగే ఉంటుంది. నిన్న నైట్ జరిగిన కేసులో, ఆ అబ్బాయి ఆల్రెడీ రౌడీ షీటరు, ఆల్రెడీ ఒక అమ్మాయి రేప్ కేసులో ఉన్న వ్యక్తి, వాళ్ళ బ్రదర్ ఏమో ఇంకొక బైక్ తీసుకొని మోటార్లు ఇప్పుకొని పోయే బైక్ వాడుతుంటే ఫార్మర్స్ పట్టించారు. ఆ బైక్ చూస్తే వదిలేసి పారిపోయారు. బైక్ చూస్తే ఆ బైక్ ఎవరిదో హిందూ పేరు మీద ఉంది. ఈ అబ్బాయి వచ్చి క్లెయిమ్ కూడా చేయట్లే బ్రదరు. ఈ అబ్బాయికి పోనీ అది బ్రదర్ ఇష్యూ, ఈ అబ్బాయికి సంబంధం లేని ఇష్యూ నార్మల్గా. ఇప్పుడు అతను వచ్చి పోలీస్ స్టేషన్ దగ్గర చేశాడు ఈ విషయం. మాకు కూడా కొన్ని ఉంటాయి. కొన్ని ఇప్పుడు మేము అదే అతన్ని పిలిపించి టార్చర్ చేసి ఏదో చేసిన ఇష్యూస్లో జరిగితే ఒక అర్థం ఉంది. ఇప్పుడు people have become so insensitive. Even కారణం ఉన్నప్పుడు ఇంకొక కేసులో ఒక అబ్బాయి ఒక muslim అమ్మాయిని తీసుకొని వెళ్ళాడు. పిలిపించుకుంటే కూడా పిలిస్తే కూడా నేను ఆత్మహత్య చేసుకుంటానని పోలీస్ స్టేషన్ ముందు తిరిగేలాంటి సంఘటనలు, అట్లాంటివి సెన్సిటివ్గా ఉన్నప్పుడు మనం చట్ట ప్రకారం మనం పిలవాల్సి ఉంటుంది. అట కాకుండా చట్టాన్ని అతిక్రమించి లేని కేసులో వాడిని తీసుకురావటము, లేని కేసులో వాడిని హెరాస్ చేయటం అంటే we will definitely act. అది నేను చెప్పదలుచుకున్నాను. ఈ రీసెంట్ కేసులు అంటే చెప్తున్నా.
అంటే తప్ప మెన్ ఎట్లా ఉన్నారు సార్ ఇప్పుడు ఈ మన గుంటూరు రేంజ్ పరిధిలో ఎలక్షన్కి సరిపోయేంత మెన్ ఉన్నారు?
అంటే ఇప్పుడు 2019 మీద పోలిస్తే 2024లో జరిగే ఎలక్షన్కి మనకు కొద్దిగా తక్కువ ఉంటుంది. ఎందుకు తక్కువ ఉంటుందంటే రిటైర్మెంట్స్ అవ్వడము ఇవి ఉన్నాయి కాబట్టి
రిక్రూట్మెంట్ లేదు కదా సార్ అసలు.
మనకు రిక్రూట్మెంట్ ఒక పార్శ్వము, కన్వర్షన్స్ ఉంటాయి, అది మనం మర్చిపోతుంటాం. ఏపీఎస్పీ నుంచి ఏఆర్కి, ఏఆర్ నుంచి సివిల్కి వస్తాయి. సివిల్ వరకు మనకు ప్రాబ్లం ఉండదు.
ఉన్నా ఎంతవరకు అసలు 4 ఇయర్స్గా కాను.
అంటే పోలీస్ అంటే సివిల్ వరకు మనకు ప్రాబ్లం రాదు. ఎప్పుడు ప్రాబ్లం వస్తుందంటే మనము more number of central armed ఫోర్సెస్ని తీసుకోవాల్సి ఉంటుంది. అది ఒకటి. దానికి కూడా ఒక స్కేల్ ఇచ్చారు. ఏం స్కేల్ అంటే ఒక పోలింగ్ స్టేషను సమస్యాత్మకమైనటువంటి పోలీస్ స్టేషన్గా మనం గుర్తిస్తే ఆ పోలీస్ స్టేషన్కు సంబంధించి మనకు ఒక స్కేల్ ఉంది. ఆ స్కేల్ ప్రకారమే మనం ఫోర్స్ను అడగాల్సి ఉంటుంది. సో మనకు 2019 ఎలక్షన్కి ఎంత ఫోర్స్ అయితే మనకు వచ్చిందో అంతకు మించి ఇప్పుడు ఫోర్స్ వస్తుంది ఈసారి. ఎందుకంటే సమస్యాత్మకమైన గ్రామాలు పెరగటం వల్ల కాదు, ఎలక్షన్ కమిషన్ యొక్క స్కేల్ మారిపోవడం వల్ల. అంతకుముందు ఒక హాఫ్ సెక్షన్ ఉండేది, ఇప్పుడు వన్ సెక్షన్కి మార్చారు. దానివల్ల ఏమవుతుందంటే ఈ ఎలక్షన్కి ఎక్కువ ఫోర్స్ మనకు వస్తుంది, బయట నుంచే వస్తుంది ఫోర్స్.
అదే అవసరం అంటే బయట నుంచి తెచ్చుకోవాలి సార్.
సివిల్ వరకు మనకు కన్వర్షన్ వల్ల సివిల్ వరకు ప్రాబ్లం ఉండదు, కానీ ఆర్మ్డ్ ఫోర్సెస్ మనకు ఎక్కువ వస్తాయి. ఈసారి స్కేల్ పెరిగింది కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఎక్కువ నెంబర్ ఆఫ్ ఫోర్స్ మనకు అవసరం పడుతుంది. ఎక్కువ నెంబర్ కూడా ఎలక్షన్ కమిషన్ అదే ఎక్సైజ్ చేయమన్నారు. వాళ్ళు స్కేల్ ఇచ్చి స్కేల్ ప్రకారం మీరు చేసి మాకు సమర్పించండి అన్నారు. 9th 10th We are submitting the proposals.
సమస్యాత్మక ప్రాంతాలు ఏదైనా గుర్తించారా సార్? అంటే అడిషనల్గా ఏదైనా గతంతో పోలిస్తే ఇప్పుడు ఏదైనా?
గుర్తించారు. గతంతో police సమస్యాత్మకమైన ఇవి ఎట్లుంటాయంటే 2014లో ఉండేది 2019కి సమస్యాత్మకంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కొన్ని గ్రామాలేమో సమస్యాత్మకం నుంచి బయటకు వచ్చేస్తాయి. Because ఆ రెండు ఫ్యాక్షన్ల మధ్యన కాంప్రమైజ్ అవ్వటం వల్లనో లేదా రెండు కుటుంబాలు ఒకే పార్టీలో చేరడం వలన ఆ ప్రాంతం పీస్ఫుల్గా అయిపోయి ఉండొచ్చు. కొత్త ప్రాంతాల్లో సమస్యాత్మకమైన ప్రాంతాలు కూడా వెలువడుతూ ఉంటాయి. సో టైం టు టైం మారుతూ ఉంటాయి. సేమ్ సమస్యాత్మకమైన గ్రామమే ప్రతి ఎలక్షన్కు ఉండదు. కాబట్టి ఈసారి ఫ్రెష్గా ఏవి సమస్యాత్మకమైన గ్రామాలు అనేది వీళ్ళు ఎక్సర్సైజ్ చేసి వాళ్ళు సమస్యాత్మకమైన గ్రామాలను ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో దీంట్లో కామన్గా కొన్ని మాత్రమే ఉంటాయి. ఎందుకంటే సెన్సిటివిటీ. సపోజ్ రెండు పార్టీలు ఉండొచ్చు, రెండు పార్టీలు ఉన్నారు, అన్నదమ్ములు రెండు డిఫరెంట్ పార్టీస్లో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళంతా ఒకే పార్టీలో ఉండడం వలన అక్కడ ఆ సమస్య ఉండకపోయి ఉండొచ్చు. లేకపోతే రెండు కుటుంబాల మధ్య గొడవ వల్ల ఆ గ్రామం సమస్యాత్మకంగా ఉండి ఉండొచ్చు, ఇప్పుడు ఉండకపోవచ్చు. క్యాస్ట్ కాన్ఫ్లిక్ట్స్, రిలీజియస్ కాన్ఫ్లిక్ట్స్, కొన్ని చోట్ల పీస్ నడవటం, చాలా ఏళ్ళుగా కేసులు లేకుండా పోయడం, దాని ప్రకారం చూసుకుంటే కామన్గా తక్కువే ఉంటాయి. బట్ ఈసారి ఈ 4 ఏళ్ల డాటా తీసుకొని ఈ 4 ఏళ్లకు సంబంధించిన గ్రామాలని వీళ్ళు ఐడెంటిఫై చేయడం జరిగింది. Thank you.